తండ్రి అయిన దేవుని వద్ద నుండి ప్రభుని యేసుక్రీస్తు వారి వద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును కాక ఆమేన్ ఫిబ్రవరి నెల ఒకటవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయారులు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను వాక్య భాగము జరిగినది నా వలననే జరిగెను ఒకటి రాజుల గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము భాగమును చదువుచున్నాను బ్రతుకులోని నిరాశలన్నీ దేవుని ప్రేమ విశేషాలే రెవరెండ్ సీఏ ఫాక్స్ కుమారుడా ఈరోజు కోసం ఒక సందేశాన్ని తీసుకొచ్చాను దాన్ని నీ చెవిలో చెప్పని ముసురుకుంటున్న కారు మబ్బులను అది మహిమరథాలుగా మార్చేస్తుంది నీ అడుగు పడబోతున్న ఇరుకుదారుల్ని మృదువుగా చేస్తుంది ఈ సందేశంలో మూడు మాటలే ఉన్నాయి దాన్ని నీ అంతరంగంలోకి ఇంకుపోని నీ తలగడగా అది ఉపయోగపడని ఆ సందేశం ఏమంటే జరిగినది నా వలనే జరిగెను నీవెప్పుడన్నా ఆలోచించావా నీకు సంబంధించిన వాటన్నిటిలో నా బాధ్యత కూడా ఉంది మిమ్మల్ని ముట్టుకున్నవాడు నా కనుగుడ్డును ముట్టుకున్నవాడు జకర్యా రెండు ఎనిమిది స్వేచ్ఛానువాదం నీవు నా దృష్టికి ప్రియుడవు యషయా నలభై మూడు నాలుగు అందుకని నీకు సంగతులన్నీ తెలియజెప్పడం నాకెంతో ఇష్టం నిన్ను శోధనలు ఎప్పుడు అటకాయిస్తాయో నీకు తెలియజేస్తాను శత్రువు ఎప్పుడు వరదలాగా వచ్చిపడతాడో చెప్తాను ఇవన్నీ నా వల్లనే జరుగుతాయి నీ బలహీనతకి నా శక్తిని జోడిస్తాను నీ పక్షంగా నన్ను యుద్ధం చేయనివ్వడంలోనే నీకు క్షేమముంది నిన్ను అపార్థం చేసుకునే మనుషుల మధ్య కష్టకాలంలో ఉంటున్నావా వాళ్ళు నిన్ను లెక్క చేయకుండా నిన్ను ఓ మూలకి నెట్టేస్తున్నారా ఇదంతా చేయిస్తున్నది నేనే ఈ పరిస్థితులన్నిటికీ ప్రభువుని నేనే నువ్వు ఇప్పుడున్న చోటికి రావడం అన్నది ఎవరి ప్రమేయం లేకుండా జరిగింది కాదు నేను నీ కోసం నిర్దేశించిన స్థానమే ఇది విధేయతను నేర్పమని అడిగావు కదూ ఆ పాఠం నేర్పే బడిలో నిన్నుంచాను నీ పరిసరాలు పరిస్థితులు నా ఇష్టాన్ని నెరవేరుస్తున్నాయి గడ్డు పరిస్థితిలో ఉన్నావా నువ్వు గడించేది పొట్ట కూటికే సరిపోవడం లేదా ఇదంతా నా వలనే జరుగుతున్నది నీ మనీ పర్సు నా చేతిలోనే ఉంది నా మీద ఆధారపడి నా దగ్గర నుండి డబ్బు తీసుకో నా సంపదకి అంతులేదు ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిది నా వాగ్దానాలను సొంతం చేసుకో మీ దేవుడైన యుహోవయందు మీరు విశ్వాసం ఉంచలేదు ద్వితీయోపదేశకాండం ఒకటి ముప్పై మూడు అనే మాట నీ పట్ల నిజం కానివ్వకు శోకాల చీకటిలో ఉన్నవా నేనే దానికి కారకుణ్ణి నేను చింతలన్నిటినో అనుభవించాను దుఃఖమంటే ఏమిటో నాకు బాగా తెలుసు ఇహలోకపు ఆదరణలో నీకు సహాయపడకుండా చేశాను ఎందుకంటే నా వైపుకి తిరగడం ద్వారా నీకు శాశ్వతమైన ఓదార్పు కలుగుతుంది రెండు దశలోనిక రెండు పదహారు పదిహేడు వచనాలు నా కోసం ఓ గొప్ప కార్యాన్ని తలపెట్టి ఇప్పుడు బాధలో నీరసంలో రోగివిగా ఉన్నావా ఇది నా వలన జరిగినదే నువ్వు హడావిడిగా తిరుగుతున్న రోజుల్లో నీకు ఏదైనా చెప్పాలంటే సాధ్యపడలేదు నీకు కొన్ని లోతైన అనుభవాలను నేర్పుదామనుకున్నాను ఓరక నిలిచి చూస్తుండేవాళ్ళు కూడా తమ ధర్మాన్ని నిర్వర్తిస్తున్నవారే నా సేవకుల్లో గొప్పవాళ్ళు చాలామందిని పనిచేయనివ్వకుండా కొంతకాలం అలా ఉంచాను తద్వారా ప్రార్థన అనే ఆయుధాన్ని ఉపయోగించడం వాళ్ళు నేర్చుకున్నారు ఈనాడు నీ చేతుల్లో ఈ నూనె పాత్రను పెడుతున్నాను ఉచితంగా దాన్ని వాడుకో నీకెదురయ్యే ప్రతి పరిస్థితిని నిన్ను గాయపరిచే ప్రతి మాటని నిన్ను సహనం కోల్పోయేలా చేసే ప్రతి ఆలస్యాన్ని నీ బలహీనతని నువ్వు గ్రహించిన ప్రతి సమయాన్ని ఆ నూనెతో అభిషేకించు అన్ని విషయాల్లోనూ నా జోక్యాన్ని నువ్వు అర్థం చేసుకున్నట్టయితే నీలో కలుక్కుమనే బాధ ఉండదు ఇది నా అన్నాడు రక్షకుడు వంగి నా నుదురు పెట్టుకున్నాడు నిన్ను ప్రేమిస్తున్నవాడే దీన్ని చేశాడు నన్ను నమ్మి ఓపిక ఓపికపట్టు నీ అవసరాలు తెలుసు నీ తండ్రికి నీకు దొరకని వాటి కోసం బాధపడకు నేను పంపేవే నీకు క్షేమ కారకాలు నీళ్లు నిండిన కళ్ళతో వేడుకున్నాను ప్రియప్రభు క్షమించు గ్రహించలేకపోయాను నేను వెళ్లే ప్రతి దారిలో నాకంటే ముందు నీ పాదాలు వెళ్ళాయి నా క్షేమానికి ఇదే సరైనది అందుకే పాడతాను నీ కృప నాకు సరిపోతుంది నువ్వు ఏర్పరిచినదే కతి మధురం ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలవుల్లో అనుదిన ఆత్మీయ అల్పాహారము సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభుైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక ఆమెన్ ప్రార్థన పరిశుద్ధుడా ప్రేమగల్ని తండ్రి జీవం కలిగిన దేవ జీవాధిపతి మా కొరకు ఇచ్చిన మరి యొక్క అద్భుతమైన వర్తమానం బట్టి వంద స్తోత్రం తెలుచుకుంటున్నాం తండ్రి మా జీవితంలో జరుగుతున్న ప్రతి ఒక్క పరిస్థితి ప్రతి ఒక్క శోకం ప్రతి ఒక్క చింత ప్రతి ఒక్క గడ్డు పరిస్థితి ప్రతి ఒక్క నిరాశ నీవే జరిపిస్తున్నామని నీ చిత్తం లేనిదే ఇవేమీ జరగట్లేదని ప్రభు ఈ దిన వర్తమానం ద్వారా తెలుసుకుంటూ వచ్చాం తండ్రి అవును తండ్రి మాకొచ్చే ప్రతి ఒక్క ఈ బాధ చింత శోకము దుఃఖము ఇవన్నీ కూడా ప్రభు మేము నీకు దగ్గర అవటానికే నీ మీద ఆధారపడటానికే నీ ప్రేమను తెలుసుకోవటానికే అని ప్రభు మేము తెలుసుకుంటూ వచ్చు అందును బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటూ ప్రభు అయా ఎడారిలో సెలెల్లించిన నీ బిడ్డలో ఎవరెవరు ఇలాంటి దుర్భర పరిస్థితుల్లో ఉన్నారు నిరాశల్లో ఉన్నారు నిస్పృహలో ఉన్నారు గడ్డు పరిస్థితుల్లో ఉన్నారు శోక సముద్రంలో ఉన్నారు ప్రభు వాళ్ళందరికీ ప్రభావ ఈ దినం వర్తమానం ద్వారా ప్రభావ నీ యొక్క చిత్తమేదో నీ యొక్క ఉద్దేశాలు ఏదో ప్రభావారు తెలుసుకోవటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి జరిగినది నీ వల్లనే జరుగుతుందని చెప్పి ప్రభు అర్థం చేసుకునే గ్రహించుకునే కృపాధన్యత దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి ప్రభు గడిచిన మాసం మొత్తం కూడా ప్రభు మమ్మల్ అందరినీ కృపలో కాపుదల్లో భద్రతలో ఉంచి అయా గడిచిన మాసంలో ప్రభు మాకున్న అవసరతలు అక్కర్లు తీర్చి నీ నామానికి మహిం తెచ్చుకుంటూ వచ్చే అందుని బట్టి నీకు స్తోత్రం జలుచుకుంటున్నాం తండ్రి మా పనుల్లో ప్రయత్నాల్లో ప్రయాణాలు అన్నింటిలో కూడా మీరే తోడుగా ఉన్నందుకు కొందరాలి స్తోత్రాలయ్య అలాగను ప్రభా ఈ యొక్క ఫిబ్రవరి మాసాన్ని మాకు బహుమానంగా ఇచ్చినందుకు కొందరు అయ్యా ఈ మాస ప్రారంభం నుంచి ముగింపు వరకు నీ కృపా కాపుదల భద్రత కోసం నీ తట్టు తిరుగుతున్నాం ప్రభా అవును తండ్రి ఈ యొక్క నెలలో మా కోసం ఎలాంటి మేలులు ఎలాంటి దీవెనలు దాచి ఉంచావు ఆ దీవెనలో మేలులు స్వతంత్రించుకునే అందరికీ మాకందరికీ అయ్యా మేమంతా కూడా ప్రభావ నీ మీద ఆధారపడి ప్రభావ నీ చిత్త వృత్తి చొప్పున మేము నడుచుకునే కృపాధాన్యత మాకందరికీ దయచేయమని యేసు నామంలో ప్రార్థించి వినయంగా వేడుకుంటున్నాము పరమ తండ్రి ఆమెన్ మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ ప్రభున్న యేసుక్రీస్తు వారి కృప పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక ఆమెన్ ప్రైజ్ చాలు